క్రీస్తు స్వర్గం పోవాలంటే, స్వర్గం పోవాలంటే, పరలోకం పోవాలంటే, పాపం పోవాలంటే, పాపం పోవాలంటే యేసు క్రీస్తు.
అందరికీ దేవుడు. యేసును నమ్మాలి, నమ్మాలి, యేసుని నమ్మాలి. అందరికీ దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు ప్రభుల వారు మానవాళి చేసినటువంటి పాపమంతటి కొరకు నిన్నటి దినమున సిలువలో బలియాగమయ్యారు. మరి ఈరోజు సమాధిలో ఉండి రేపు ఉదయ కాలములోనే సమాధిని జయించి ఆయన మరణము నుండి లేస్తాడు. మరి లేచినటువంటి దినం మరి ఆయన మరి సజీవుడైనటువంటి వాడు, మృతిని గెలిచినటువంటి వాడు, మృత్యుంజయుడు, ఆయన జయము కలిగినటువంటి వాడు, సృష్టికర్త అయిన మరి దేవుణ్ణి మనమందరం కూడా మరి నమ్ముకుంటున్నాం. మరి ఈ దినమున ఆయన కొరకు మరి ఈ దినమున నడవడానికి మేమందరం ఇష్టపడుతున్నాం. రోజు మనందరి కొరకు నడుస్తుంటాం. ఈ రోజు కేవలం ప్రభు కొరకు మాత్రమే మేము నడుస్తున్నాం. ఇట్టి.